పెద్దిరెడ్డి కుటుంబం చేసిన పాపాలు, కబ్జాలపై ప్రతిష్టాత్మక యూనివర్సిటీలు కేసు స్టడీ చేయొచ్చని మంత్రి సత్యకుమార్ అన్నారు. తిరుపతి శిల్పారామంలో నిర్వహించిన రోటరీ క్లబ్ సెమినార్లో ఆయన పాల్గొన్నారు. తంబళ్లపల్లె, మదనపల్లెతో పాటు ఎక్కడికి వెళ్లినా సరే పెద్దిరెడ్డి కుటుంబం చేసిన కబ్జాలు కనిపిస్తాయని ఆరోపించారు. చట్టానికి ఎవరు అతీతులు కారని, ఏ స్థాయి వ్యక్తులైనా శిక్ష అనుభవించాల్సిందేనని స్పష్టం చేశారు.
రాష్ట్రం ఆదాయం పెంచుకోవడానికి అవకాశాలు లేని విధంగా రాష్ట్రాన్ని విధ్వంసం చేశారు. జేఎస్ఆర్ రెడ్డి గారు ఆయన రాజీనామా చేసిన దాంట్లో ఆ పార్టీ చేసిన పాపాలు చూసి నాకు ఒక వైరాగ్యం కలిగింది. ఇటువంటి పార్టీలో నేను ఇన్నాళ్ళు ఎందుకు ఉన్నానా అని వారు బాధపడతా, నాకు రాజకీయాలే వద్దు, ఇటువంటి పార్టీలు ఇంకా ప్రపంచంలో ఉండకూడదు అని వారు చెప్పి వారు వ్యవసాయం చేసుకుంటానని బయటికి వెళ్ళారు. మేము మొదటి నుంచి కూడా చెప్తున్నాం, ఫ్యాక్టరీలు తెమ్మంటే దొంగ ఓట్ల ఫ్యాక్టరీలు తెచ్చాడని. పెద్దిరెడ్డి గారి కుటుంబం చేసిన పాపాలు ప్రతిష్టాత్మక యూనివర్సిటీలు కేసు స్టడీగా చేయాలి. ఇటువంటి మోసాలు, ఇటువంటి ఘోరాలు, ఇటువంటి పాపాలు, ఇటువంటి కబ్జాలు, ఇటువంటి అరాచకాలు ఒక కుటుంబం చేయగలదా రాజకీయాల్లో అనే విషయాన్ని వాళ్ళని కేసు స్టడీగా తీసుకోవాల్సింది. వారు చేయని కబ్జా లేదు, వారు చేయని పాపం లేదు. అక్కడ ఎందుకు తంబళ్లపల్లి ప్రాంతానికి పోతే, మదనపల్లి ప్రాంతానికి పోతే మైనింగ్ ఇచ్చారు, ఈ రాష్ట్రంలో ఉన్న మైనింగ్లన్నీ నావే. అటవీ శాఖ ఇచ్చారు కాబట్టి అటవీ శాఖకి సంబంధించిన లక్షల కోట్ల భూములు నావే. ఇటువంటి భావనలో ఉన్నారు. చట్టానికి ఎవరు అతీతులు కాదు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కాదు, ఎవరైనా సరే, ఏ స్థాయి వ్యక్తులైనా సరే ఆ తప్పు విచారణ జరుగుతుంది. విచారణ అయిన తర్వాత కటకటాలు లెక్క పెట్టాల్సిందే. వాళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారే పెట్టారు. వీళ్ళు మాత్రం అతీతులు కాదు, వీళ్ళు కూడా పెట్టాల్సి వస్తుంది.